My Rupesh alias Satish, Telangana वालों के लिए ఆశన్న. ఈ మధ్య మాకు వ్యతిరేకంగా, అంటే ఈ మేము ఎట్లా బయటకు వచ్చినాం ఏంటి అనేటువంటిది అందరికీ తెలిసిందే. మాకు వ్యతిరేకంగా పార్టీ వైపు నుంచి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంటు, దాంట్లో మా మీద చేసినటువంటి ఆరోపణ, దాని గురించి స్పష్టతని ఇవ్వడం కోసం ఈ వీడియోను మేము తయారు చేసి పంపిస్తున్నాం. మేము ఇక్కడ అందరం కలిసి మేము వచ్చినటువంటి వాళ్ళమంతా ఒకే దగ్గర ఉన్నాం. మొత్తం 210 మందిమి. మేము వచ్చినటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ పద్ధతి కారణంగా మేము ఎలాంటి ఒత్తిడి అనేటువంటిది లేకుండా, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచో ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిడి అనేటువంటిది లేకుండా సాధారణంగానే ఉంటూ మా పనులు మేము చేసుకుంటూ, ముఖ్యంగా ఆ స్టేట్మెంట్లో మమ్మల్ని మామూలుగా ఎవరిపైనా సీసీ స్థాయి వాళ్ళు, హెచ్జెడ్సీ స్థాయి వాళ్ళు పోయినప్పుడు ఒక పరంపర లాగానే వాళ్ళను ద్రోహులు అని చెప్పి అనడము జరుగుతూ వస్తున్నది. ఆ మేరకు మేము తయారుగానే ఉన్నాం. అట్లాంటిది ఎలాగూ పార్టీ వైపు నుంచి ఆ మేరకు స్టేట్మెంట్ వస్తుంది. అప్పుడు మనం అంత ప్రతిక్రియ ఇవ్వాల్సినటువంటి, అంటే దీనికి ప్రతిక్రియగా ఏం మాట్లాడాల్సినంత అవసరం కూడా ఏమీ లేదు, మామూలుగా ఊరుకుందాం అనేటువంటిది అనుకున్నాం. కానీ దాంతోపాటు దానికి మించి ఈ మధ్య జరిగినటువంటి నష్టాలన్నింటికి కూడా మేమే కారణం అని చెప్పనేటువంటి, అంటే ఒక రకంగా కోవర్ట్స్గా మేము పనిచేసినామని చెప్పనేటువంటి ఆరోపణ ఏదైతే ఒక పెద్ద ఆరోపణ మా మీద చేస్తున్నారో, ఈ స్థితిలో మేము జవాబు ఇవ్వాలని చెప్పనేటువంటిది అనుకున్నాం. ఈ ప్రక్రియ ఎట్లా జరిగింది అసలు, ఇది ఈ బయటికి రావడం అని చెప్పనేటువంటిది, మేము ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అనేటువంటి ప్రక్రియ ఎలా జరిగింది, ఈ నిర్ణయం వీళ్ళంతా మేమంతా ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నటువంటిది, అంటే సాయుధ పోరాట విరమణ చేయాలి, సాయుధ పోరాట విరమణ చేయాలి, వార్తలు శాంతి చర్చలు అని చెప్పినప్పుడు సాయుధ పోరాట విరమణ అనేటువంటిది ఏప్రిల్ మే నెలలో మా పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బసవరాజు దాదా ఉన్నప్పుడే అతని నాయకత్వంలోనే మేము చేసినటువంటి ప్రక్రియ, చేసినటువంటి ప్రయత్నం గురించి మీకు అంతా తెలిసిందే. అప్పుడు రూపేష్ పేరుతోటి నేను స్టేట్మెంట్స్ ఇవ్వడము ఇంకా ఇతరత్ర చేసినటువంటి మీకు తెలిసిందే.
అప్పుడే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది అనేటువంటిది ఒకటి స్పష్టత ఉండాలి అందరికీ. ఇది చాలా వరకు గ్యాప్ ఉన్నది, లేదా కావాలని చెప్పి అనేటువంటిది చనిపోయినటువంటి కామ్రేడ్ బసవరాజు దాదా మీద ఇట్లాంటిది పెడితే ఇప్పుడు అతను లేచి వచ్చి ఏం చెప్పలేడు కదా అని చెప్పని ఎవరెవరో రాస్తున్నారు. ఇక అది వాళ్ళకు రాయడం వచ్చు కాబట్టి వాళ్ళు ఏదైనా రాసుకుంటారు, కానీ అది నిజం, మా వాళ్ళందరికీ తెలిసినటువంటి విషయం. అన్ని సాక్ష్యాలు, సబూతులు, లెటర్లు అన్నీ వాళ్ళ ముందు ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర, మా కామ్రేడ్స్ అందరి దగ్గర ఉన్నాయి. అంతా ఓపెన్, అందరికీ ఓపెన్, దీంట్లో ఏమి రహస్యం అని చెప్పనేటువంటిది లేదు. ఆ ప్రక్రియ ఎట్లా జరిగింది అని చెప్పనేటువంటిది ఏప్రిల్ మే నెల ప్రక్రియ అంతా చివరి స్టేట్మెంట్ వరకు, చివరికి 18 రోజు పోలీసు బలగాల అభియాన్ మాడులో గుండెపోటు అభియాన్ స్టార్ట్ అయ్యేంత వరకు, ఆఖరి లెటర్ ఆ రోజే వచ్చినటువంటి లెటర్ వరకు అన్నీ ఉన్నాయి, అందరు సీసీ కామ్రేడ్స్ దగ్గర అవి అందుబాటులోనే ఉన్నాయి. అప్పుడే మేము ఏప్రిల్ నెలలోనే మొత్తం పరిస్థితుల్ని అన్నింటినీ గమనించి మారిన పరిస్థితులు, ఈరోజు ఉన్నటువంటి ఈ నిర్బంధము, ఈ స్థితిలో మనం పార్టీని కాపాడుకోవడము, మన విప్లవోద్యమాన్ని కాపాడుకోవడానికి మనం సాయుధ పోరాట విరమణ చేయడం తప్ప మన ముందు మరొక మార్గం లేదని చెప్పనేటువంటి నిర్ణయానికి మా పార్టీ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో అట్లాంటి నిర్ణయానికి వచ్చి, దాన్ని నిర్ణయానికి వచ్చి అంటే అది ఫైనల్ నిర్ణయం కాదు, అది సీసీ కోర్ మీటింగ్లో దాన్ని పెట్టి ఫైనల్ నిర్ణయం చేసుకోవాలని చెప్పి అనేటువంటిది అనుకోవడం జరిగింది. అయితే అప్పటి వరకు ఆగడం కాకుండా నష్టాలు జరిగే అవకాశాలు, కర్రెగుట్ట ఆపరేషను, మాడ్ ఆపరేషను, ఇవి ఒకటి ముందు ఒకటి వెనక, ఏది ముందు ఏది వెనక అనేటువంటి తెలియకపోయినా మొత్తానికి మే జూన్ నెలలలో ఇవి జరిగే అవకాశం ఉన్నది. ఏప్రిల్ మే నెలల్లో జూన్ వరకు వర్షాకాలానికి ముందే 2-3 పెద్ద ఆపరేషన్లు జరగడానికి అవకాశం ఉన్నది అని చెప్పి అనేటువంటిది ఒక అంచనా లేదా కొంత సమాచారం మాకున్నది అప్పటికి. అంటే పెద్ద నష్టాలు జరగడానికి అవకాశం ఉన్నది. ఆ పెద్ద నష్టాలు జరగకుండా ముందే ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం ద్వారా మనం నష్టాల నుంచి నష్టాలు నివారించుకునే ప్రయత్నం చేద్దాం అనేటువంటి దగ్గర నుండి మేము ముందే అంటే కోర్ బయటకు కోరు సమావేశం, సీసీ కోర్ సమావేశం కాకముందే ఆ దిశగా ఆల్రెడీ ఒక స్టేట్మెంటు అదే దిశలో అభయ్ పేరుతోటి మార్చి 28 స్టేట్మెంటు విడుదల చేసిండ్రు కాబట్టి దాన్ని కొనసాగింపుగా కొంత ఒక వాతావరణాన్ని మనం నిలబెట్టుదాం, నిలబెట్టి చర్యలు జరగకుండా అంటే సాయుధ బలగాల వైపు నుంచి ప్రభుత్వ సాయుధ బలగాలు అభియాన్ను ఆపేలాగా సంఘర్ష విరామం అనేటువంటిది చేద్దాం అని చెప్పని అట్లాంటి దానికి ఒప్పందం చేసుకుందాం అనేటువంటి ప్రయత్నం చేయడంలో భాగంగా మేము అప్పుడంతా ప్రక్రియ నడిపించడం జరిగింది. అయితే అప్పుడే ఈ కామ్రేడ్స్ అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని తప్పు, అట్లాంటి అభిప్రాయాలు తీసుకోవడం తప్పు అని చెప్పినటువంటి ఈ మధ్య జరిగినటువంటి ఒక స్పెషల్ ఎస్జెడ్సి ప్రత్యేక సమావేశంలో కామ్రేడ్ బసవరాజు దాదా నాకు వ్యతిరేకంగా సమీక్ష తీర్మానం కూడా చేసి దాన్ని కింది వరకు తీసుకెళ్లాలని చెప్పనేటువంటిది, అంటే నిర్మాణ పద్ధతులకు భిన్నంగా సిసి స్థాయిలో చేసినటువంటి ఈ ప్రక్రియను, సిసి కామ్రేడ్స్ నాయకత్వంలో జరిగినటువంటి ఈ ప్రక్రియను ఒక చిన్న కొంతమంది ఒక ప్రత్యేక సమావేశం పేరుతోటి ఎస్జెడ్సి ప్రత్యేక ఎస్జెడ్సి సమావేశం పేరుతోటి దాంట్లో సమీక్ష చేయడం మన నిర్మాణ పద్ధతికి భిన్నమైనటువంటిది అని చెప్పి తెలిసి కూడా అది చేసి కిందికి తీసుకెళ్లాలనేటువంటిది తీసుకెళ్ళారు. దాన్ని అందరూ నాయకత్వ కామ్రేడ్స్ అందరూ కూడా తెలిసినటువంటి వాళ్ళు, అక్కడ పాల్గొన్న వాళ్ళు కాకుండా మిగతా నాయకత్వ కామ్రేడ్స్ అందరూ కూడా వ్యతిరేకించారు, ఈ నిర్మాణ పద్ధతి సరైనటువంటిది కాదు అనేటువంటిది. అంటే అక్కడ ఉన్నటువంటి కామ్రేడ్స్ కూడా సాయుధ పోరాట పక్షం చేయాలనే పక్షంలో ఉన్న కామ్రేడ్స్ అందరూ కూడా అందరూ కూడా ఏకీభావంతో దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అయితే మేము అప్పుడే వీళ్ళంతా తయారైనటువంటిది, అంటే మనం ఇట్లా నిర్ణయం తీసుకోవాలి, ఇదే సరైన నిర్ణయం ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో అని చెప్పని తయారైనటువంటిది ఆ రోజే ఏప్రిల్ మే నెలలోనే నేను హెచ్జెడ్సీ కామ్రేడ్స్ తోటి మాట్లాడినా, హెచ్జెడ్సీ కామ్రేడ్స్ డివిసి కామ్రేడ్స్ తోటి మాట్లాడినారు, హెచ్జెడ్సీ డివిసి కామ్రేడ్స్ కలిపి కింద ఏసీపీపీసీ కామ్రేడ్స్ అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. అంటే మనం సాయుధ పోరాట విరమణ తుపాకులు వదిలిపెట్టాలి అని చెప్పి అనేటువంటి నిర్ణయం సంబంధించినటువంటి దాని విషయంలో కొంత అటు ఇటుగా చర్చించి ఈ కామ్రేడ్స్ అందరూ కూడా ఆ రోజే తమ ఆమోదాన్ని తెలిపినరు, తయారైనరు. దాంట్లో భాగంగానే వాళ్ళు ఈరోజు మళ్ళీ నిర్ణయం తీసుకున్న తర్వాత రావడం అనేటువంటిది జరిగింది. లేదు వీళ్ళు బలవంతంగా తీసుకొస్తే వచ్చినటువంటి వాళ్ళు కాదు, అట్లాంటి స్థితి లేదు, అంటే ఏమీ తెలియనటువంటి వాళ్ళు కాదు, ఎంతో డివిజన్ల అక్కడ ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి నాయకత్వ స్థాయి కామ్రేడ్స్, అనేక విషయాలు వీళ్ళకి తెలుసు, వాళ్ళు స్వతంత్రంగా నడిపిస్తూ ఉన్నారు. ఒక సతీష్ చెప్తేనో లేదంటే ఒక సోను చెప్తేనో విని భ్రమలకు గురై తప్పుడు నిర్ణయం తీసుకొని వచ్చేటువంటి స్థితి ఈ కామ్రేడ్స్లో లేదు. అర్థం చేసుకొని ఈరోజు ఉన్నటువంటి స్థితిలో ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడమే సబబు, సరి అయినటువంటిది అని చెప్పని అర్థం చేసుకొని కామ్రేడ్స్ ఇట్లా రావడం అని చెప్పినటువంటిది జరిగింది. ఈ ప్రక్రియకు సంబంధించినటువంటిది ఇది అందరూ సీసీ కామ్రేడ్స్కి తెలిసినటువంటిది, ఇదేం జరిగింది అని చెప్పినటువంటిది. కొంత దీన్ని తప్పుగా చేస్తున్నారు, కొంతమంది గ్యాప్ ఉంది. ముఖ్యంగా దక్షిణ వైపు ఉన్నటువంటి కామ్రేడ్స్కి ఈ విషయంలో గ్యాప్ ఉంది. ఏది ఈ నిర్ణయానికి సంబంధించి కామ్రేడ్ బిఆర్ దాదా తీసుకున్నటువంటి నిర్ణయం గురించి ఓకే చెప్పడం జరిగింది. కానీ ఈ నిర్ణయాన్ని తను చివరికి వచ్చేటప్పటికి మే 10వ తారీఖు వచ్చేటప్పటికి తను తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పు అని చెప్పని గుర్తించి వెనక్కి తీసుకున్నాడు అనేటువంటి ఏదైతే చెప్తున్నారో అది సరి అయినటువంటిది కాదు. అది కావాలని చెప్పని అట్లా ఒక అబద్ధం చెప్తున్నారు.
తను చెప్పినటువంటిది ముందు ఈ ప్రక్రియలోకి దిగడానికి ముందు దక్షిణ వైపు కూడా సాయుధ చర్యలను మనం నిలిపివేయాలని చెప్పి అనేటువంటిది నిర్ణయం చేశారు. ఉత్తర పశ్చిమ సబ్ జోన్లో కూడా అది నిర్ణయం చేసి మేమేమో ప్రకటించాం, ఓపెన్గా ప్రకటించినాం, ఇంటర్వ్యూ ద్వారా రకరకాల రూపాల్లో మేము చెప్పినాం, ఒక వాతావరణం ఏర్పడాలని. అక్కడనేమో చెప్పకుండానే అమలు చేసిండ్రు అక్కడ. అంటే మొత్తంగా డీకే వ్యాప్తంగా కూడా ఇది అమలు జరిగింది. సాయుధ చర్యలను మనం ఆపుకోవాలి అని చెప్పి అనేటువంటిది డీకే వ్యాప్తంగా కూడా అమలు జరిగింది. కొంతమందికి తెలియకపోవచ్చు, ఇది అందరూ సీసీ కామ్రేడ్స్ కలిసి నిర్ణయించినటువంటిదే. అటు వాళ్ళు అటు చొరవ చేసి నిర్ణయించారు, ఇటువైపు ఉన్న వాళ్ళు ఇటువైపు చొరవ చేసి నిర్ణయించారు. దీన్ని ఏదైతే సాయుధ చర్యలు మనం నిలుపుకోవాలని చెప్పి అనుకున్నామో సాయుధ బలగాల మీద, వాటిని అంటే ప్రతిఘటించడం అనేటువంటిది వాళ్ళు సాయుధ బలగాల వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి మనకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అభియాన్లను, ఆపరేషన్స్ను ఆపే నిర్ణయం ఏది తీసుకోలేదు కాబట్టి మన ఆత్మరక్షణలో భాగంగా ప్రతిఘటించాలి అని చెప్పి అనేటువంటిది మళ్ళీ ఒక లెటరు పంపించాలి అనేటువంటిది కామ్రేడ్ బిఆర్ నన్ను గైడ్ చేస్తూ లెటర్ రాసిన. అంతే తప్ప మొత్తంగానే ఈ సాయుధ పోరాట విరమణ అనేటువంటి నిర్ణయమే తప్పు, దాన్ని వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి అనేటువంటిది కాదు. దానికి కావాల్సినంత సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి. మన సీసీ కామ్రేడ్స్ని అడిగి మీరు చూడండి, అందరి దగ్గర ఉంటాయి. నేను ఎస్జెడ్సీ కామ్రేడ్స్కి చెప్తున్నా, సీసీ కామ్రేడ్స్ కొంతమంది తెలియకపోతే వాళ్ళు కూడా చూడండి. సీసీ కామ్రేడ్స్కి తెలుసు, మాకు అందుబాటులో ఉన్న కామ్రేడ్కు తెలుసు, తన దగ్గర ఇంకా చాలా వివరాలు ఉంటాయి. అయితే అక్కడ మనం చెప్తున్నటువంటిది ఆ సమయంలో ఒకటి కోర్ సమావేశం కోసం మనం ప్రభుత్వాన్ని అప్పీల్ చేసినాం. ఒక నెల రోజుల సమయం ఇస్తే మేము కోర్ సమావేశం జరుపుకుంటామని చెప్పి ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి లెటర్ కామ్రేడ్ బిఆర్ దాదా రాసి అక్కడ ఉన్నటువంటి పీబీ మెంబరు, డీకేలోనే ఉన్నటువంటి పీబీ మెంబర్ కామ్రేడ్ దేవ్జీకి, ఆ సీసీ మెంబర్స్కు లెటర్ పంపించడం జరిగింది. ఆ తర్వాత అదొక లెటర్. దాని తర్వాత నాతోటి మేము కొంత దూరంగా ఉండి ఇదంతా చేస్తున్న క్రమంలో నేను తనకు దాదాకు లెటర్ రాయడము, దాదా అక్కడి నుండి నాకు లెటర్స్ పంపించడం అని చెప్పినటువంటి ఆ లెటర్స్ అన్నీ కూడా సీసీ కామ్రేడ్స్ ముందు ఉన్నాయి. చివరి లెటరు మే 18వ తారీఖు ఆపరేషన్ అంటే గుండెకోటు అభియాన్ స్టార్ట్ అయ్యేటువంటి టైంకు ఒక 2 గంటల ముందు, 3 గంటల ముందు ఆ లెటర్ను బయటికి పంపించిన తర్వాత అభియాన్ స్టార్ట్ అయింది, ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఆ లెటర్ నాకు చివరిగా మన కామ్రేడ్స్ నాకు కలిసారు. ఇది ఘటన అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే నేను కలిసిన మన కామ్రేడ్ సీసీ కామ్రేడ్స్ని కలిసిన, దేవిజీని నేను కలిసేటప్పటికే ఈ లెటర్ అప్పుడే 2 రోజుల ముందు, ఒక రోజు ముందు నాకు దొరికినటువంటి లెటర్ను కూడా నేను వాళ్ళకి అందజేసిన, వాళ్ళు కూడా చూసిండ్రు. దాంట్లో ఏముంది స్పష్టంగా నేను దానికన్నా ముందు రాసినటువంటిది మొత్తం ప్రక్రియ, మే 10వ తారీఖు స్టేట్మెంట్ ఇవన్నీ చూసిన తర్వాత మనం ఏమైనా తప్పు చేసినామా, ఇట్లాంటి నిర్ణయం తీసుకొని సాయుధ పోరాట విరమణ అనేటువంటిది మనం నిర్ణయం తీసుకోవడము, ప్రకటించడము, మనం తొందరపడి ఏమైనా పొరపాటు చేసినామని చెప్పి అనుకోవచ్చా ఎట్లా అనేటువంటిది నేను ప్రశ్నిస్తూ కొన్ని నాకున్న సందేహాలను రాస్తే తన సందేహాలకు జవాబులు తను రాసిండు. అది మంచిదైంది, ఉపయోగంగా ఉంటుంది. అది తను అట్లాంటిది ఏమీ లేదు, తను రాసినటువంటి లెటర్లో అట్లాంటిది ఏమీ లేదు. మనం గతితార్కిక భౌతికవాదానికి విరుద్ధంగా మనం ఏం పోలేదు, పార్టీని విప్లవోద్యమాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి అనుకున్నాం. మనం పూర్తి నిర్ణయం తీసుకోలేదు. ఆ నిర్ణయాన్ని ఫైనల్ చేసుకోవడం కోర్ సమావేశంలోనే, సీసీ కోర్ సమావేశంలోనే నిర్ణయం తీసుకుందాం అనేటువంటిది అనుకున్నాం. తను రాసినటువంటి చెప్తున్నాను నేను, కామ్రేడ్ బిఆర్ దాదా రాసినటువంటిది చెప్తున్నాను, అందరికీ అర్థం కావాలి. ముఖ్యంగా మా కామ్రేడ్స్కు, బయట ఉన్నటువంటి వాళ్ళకి అంత అర్థం కాకపోయినా మా కామ్రేడ్స్కి అర్థం కావాలి అనేటువంటిది. తను చెప్పినటువంటిది, తను రాసినటువంటిది నాకు మనం తప్పేమి చేయలేదు, సరి అయినటువంటి నిర్ణయమే తీసుకున్నాము, సరిగ్గానే వ్యవహరించినాము, ప్రక్రియలో పూర్తిగా మనం సరిగ్గానే వ్యవహరించినాము, సమస్య ఏమీ లేదు, అది గతితార్కిక భౌతికవాద నియమాలకు భిన్నంగా మనం ఏమీ పోలేదు, అది సరి అయినటువంటిదే, కోర్ సమావేశంలోనే ఫైనల్ నిర్ణయం చేసుకుందాం అనేటువంటిది అనుకున్నాము. కోర్ సమావేశం, సీసీ కోర్ సమావేశము మనం ఆలోచిస్తున్నట్టు కాకుండా ఇంకొక ఆల్టర్నేటివ్ ఏమైనా చూపెడితే సరే మంచిది, ఈ పరిస్థితుల నుంచి బయటపడి విప్లవోద్యమాన్ని మనం కాపాడుకోగలుగుతాం అనేటువంటి దారి ఏమైనా చూపెట్టగలిగితే మనం అదే నిర్ణయం చేసుకుందాం అనేటువంటిది కూడా దాంట్లో ఆ లెటర్లో రాయడం జరిగింది. చాలా విషయాలున్నాయి అట్లా క్లారిటీ ఉండడానికి చాలా స్పష్టత చేకూరేలా ఉన్నాయి. అక్కడే రాసినటువంటిది ఏంటంటే, ఒక విషయం ఏమైనా చర్చ జరిగితే సమీక్ష అయితే నా గురించి, అంటే నేను ఈ నిర్ణయాన్ని సాయుధ పోరాట విరమణకు సంబంధించి మరి మీరేమనుకుంటున్నారు అని చెప్పని కింది వరకు తీసుకెళ్ళినటువంటిది ఏదైతే ఉన్నదో అది దాని విషయంలో ఇది సరి అయినటువంటిది కాదు కదా, ఇది ఒక ప్రక్రియలో సీసీ కామ్రేడ్స్ అందరూ దృష్టికి తేకముందే, హెచ్జెడ్సీ కామ్రేడ్స్ అందరి అభిప్రాయాన్ని తీసుకోకముందే తీసుకెళ్ళినటువంటి ప్రక్రియ సరైనటువంటిది కాదు కదా అనేటువంటిది ఏమైనా సమీక్ష జరిగితే జరుగుతుండొచ్చు అనేటువంటిది అక్కడ మేము ఆ లెటర్లో ఉంటుంది. ఇది దీనికన్నా కీలకమైనటువంటి లెటర్ కామ్రేడ్ దేవ్జీ దగ్గర, దేవ్జీ దాదా దగ్గర ఉంటుంది అది. ఆ లెటర్ మీద సమీక్ష జరగాలి. జరిగితే రివ్యూ ప్రత్యేక సమావేశంలో చేసిన సమీక్ష ఈ లెటర్ మీద నేను నాకు రాసిన లెటర్లో ఉన్నటువంటి వాక్యాలను, ఆ స్టేట్మెంట్లో ఉన్నటువంటి వాక్యాలను యాజ్ it ఈజీగా ఉన్నది ఉన్నట్టుగా రాస్తూ సమీక్ష చేశారు. కానీ అంతకన్నా అసలు సమీక్ష చేస్తే అది సీసీ కామ్రేడ్స్ కొంతమంది ముగ్గురు ఐదుగురు ఎంతమంది ఉన్నారో అంతమంది జమ అయ్యి ఒక దగ్గర వాళ్ళు సమీక్షిస్తే బాగుండేది ఒకటి. అది ఏ లెటర్ మీద ఆధారపడి అంటే బిఆర్ దాదా ఆ సీసీ కామ్రేడ్స్కు పీబీ మీటింగ్ అంటే కోర్ మీటింగ్ కోసం రాసినటువంటిది, సాయుధ పోరాట విరమణకు సంబంధించి రాసినటువంటిది ఏదైతే ఉన్నదో అట్లాంటి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పని దాన్ని తీసుకొని సమీక్ష చేసుకుంటే బాగుండేది. కానీ ఆ లెటరు 13 మేన నేను ఒక హెచ్జెడ్సీ మెంబర్ను పిలిచి మాట్లాడి అతని చేతికి అప్పగించి పంపించిన తర్వాత కర్రెగుట్ట ఆపరేషన్ కొనసాగుతున్నటువంటి సమయం లేదా కొనసాగుతున్న సమయంలోనే మన సీసీ కామ్రేడ్స్కి అందింది. అది ఆ లెటర్ 13 మే వరకు అందింది, చదువుకున్నారు. దాని తర్వాతనే కామ్రేడ్ బిఆర్ దాదా అమరుడు కావడం జరిగింది. అయితే ఆ లెటర్ ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు. ఏ సీసీ మెంబర్కు అక్కడ చూసుకున్నటువంటి ఇద్దరు సీసీ మెంబర్స్ తప్ప ఇంకొక సీసీ మెంబర్కి ఇవ్వలేదు. పీబీ మెంబర్ సోను వచ్చిన తర్వాత కూడా తనకు కూడా ఇవ్వలేదు. ఆ లెటర్లో ఉన్నటువంటి విషయాలను మనం ముఖ్యంగా అది చివరి లెటరు, చాలా కీలకమైనటువంటి లెటరు, మన ప్రధాన కార్యదర్శి రాసినటువంటి లెటరు, అది సీసీ కామ్రేడ్స్ అందరికీ ఇవ్వాల్సిన లెటరు. తను ఏమనుకుంటున్నాడు చివరికి చనిపోయే ముందు, అమరుడయ్యే ముందు తను ఏమనుకుంటున్నాడు, ఏం ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటిది అది అందరు సీసీ కామ్రేడ్స్ దృష్టికి రావాల్సి ఉండే. కానీ అది సీసీ కామ్రేడ్స్ దృష్టికి రాలేదు, ఎవరికి ఇవ్వలేదు. కారణం ఏంటిది అనేటువంటిది మీరే అర్థం చేసుకోండి. ఆ మిగిలిన సీసీ కామ్రేడ్స్ అర్థం చేసుకోవాలి, హెచ్జెడ్సీ కామ్రేడ్స్ అర్థం చేసుకోవాలి. తను ఏం చెప్పుంటాడు అక్కడ, ఎందుకు దాన్ని ఆ లెటర్ని అట్లా ఆపడం జరిగింది అనేటువంటిది కామ్రేడ్స్ అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. దీన్ని మా లెటర్స్ని బట్టి దాంట్లో కేవలం సాయుధ చర్యలను మళ్ళీ కొనసాగించాలి అని చెప్పిన దాన్ని సాయుధ పోరాట విరమణనే తను మళ్ళీ అంటే తను తన పొరపాటుగా గుర్తించి తను చేసినటువంటి నిర్ణయం, తను అనుకున్నటువంటిది ఏదైతుందో పొరపాటుగా గుర్తించి వెనక్కి తీసుకున్నాడు అనే అర్థంలో ఇప్పుడు చెప్పడం జరుగుతున్నది. అట్లా కాదు, చివరికి దాదా అమరుడయ్యే నాటికి కూడా అతను ఇదే నిర్ణయం పైన ఉన్నాడు, బలమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. మాతో మాట్లాడిండు, వాళ్ళ యూనిట్ దగ్గర కూడా మీటింగ్ చేసి దాదా కూర్చొని ఉండగానే నేను మీటింగ్ చేసి మాట్లాడినా. ఆ యూనిట్ వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు అదే యూనిట్లో నేను ఆ రోజు కూర్చుని దాదా బిఆర్ దాదా పక్కన కూర్చొని ఉండగానే నేను ఇదే విషయం మీద ఎట్లా మరి పరిష్కారం, మార్చి పెద్ద అభియాన్ తర్వాత అందరికీ సందేహం, మేము దాదాను కాపాడలేకపోతామని చెప్పి అనేటువంటి సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ 7వ నెంబర్ కంపెనీ వాళ్ళు మాట్లాడినప్పుడు మేము వాళ్ళకి వివరణిస్తూ మన వైపు నుంచి ప్రయత్నం చేస్తున్నాము, మన వైపు నుంచి ఇదొక ప్రయత్నం కూడా ప్రతిఘటించడం ఒకటైతే ఇదొక ప్రయత్నం కూడా చేస్తున్నాం అనేటువంటిది వివరిస్తూ ఇట్లా సాయుధ పోరాట విరమణకు సంబంధించిన నిర్ణయానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా చెప్పండి అని చెప్పని అక్కడే వీళ్ళను దాదా ముందే అడిగినటువంటి కామ్రేడ్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఆ ఎన్కౌంటర్లో పాల్గొని గడ్డం లక్ష్మణ్ లాంటి వాళ్ళకి తెలియదు, గడ్డం లక్ష్మణ్ లాంటి వాళ్ళు ఆ ఎన్కౌంటర్లో మిగిలినటువంటి వాళ్ళు కొనసాగిస్తారు అని చెప్పని అంటున్నారు కదా మీరు లక్ష్మణ్, ఇగో ఇక్కడ ఉన్నారు వాళ్ళు, ఇప్పుడు మాతోటే ఉన్నారు వాళ్ళు. ఆ ఎన్కౌంటర్ నుంచి బయటకు వచ్చినటువంటి కామ్రేడ్స్ ఇక్కడే కూర్చొని ఉన్నారు. అది స్థితి మీకు అర్థం కావడం లేదు. మీరు హైదరాబాద్లో కూర్చుంటే మీకు అర్థం కాదు విషయాలు ఏం జరుగుతున్నాయి అని చెప్పనేటువంటి. ఎందుకు అట్లాంటి అనేక ఘటనలలో ఉన్నటువంటి కామ్రేడ్స్ త్రుటిలో తప్పించుకొని, ఎన్నో ఘటనల నుంచి త్రుటిలో తప్పించుకొని ఆ ఫైరింగ్ల మధ్య నుంచి బతికి బయటపడ్డటువంటి వాళ్ళు, గాయపడ్డటువంటి వాళ్ళు, వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు ఈరోజు. ఉట్టిగానే ఏదో తమ స్వార్థంతో సుఖలాలసలు అని చెప్పి అనేటువంటిది అంటున్నారు కదా, అట్లా ఉన్నటువంటి వాళ్ళు కాదు మీరు, తొందరపడుతున్నారు మీరు అనేటువంటిది గుర్తించండి. ఇది మన పార్టీ కామ్రేడ్స్కి అయితే చెప్పాల్సినటువంటిది. దీన్ని మీరు చూడండి, ఒకసారి అర్థం చేసుకోండి. ఆ లెటర్లను అడగండి, అడిగి చూడండి, నా లెటర్లు కూడా అడిగి చూడండి, దీన్ని చూడండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు గుర్తించాల్సినటువంటిది, కామ్రేడ్ సోను వచ్చినటువంటిది, తను వచ్చింది నాకు తెలిసింది, ప్రత్యేక సమావేశానికి మేము బయలుదేరాలి. ప్రత్యేక సమావేశం కాదు, అసలు జరగాల్సింది వేరే సమావేశం, కానీ అది ప్రత్యేక సమావేశం రూపం తీసుకున్నది. నేను అటెండ్ కాకపోవడంతో ఆ సమావేశానికి అది ప్రత్యేక సమావేశం రూపం తీసుకున్నది. అయితే ఆ సమావేశానికి బయలుదేరే నాటి వరకు కామ్రేడ్ సోను ఇక్కడ మన డీకేలో ఉన్నాడు అనేటువంటిది, ఎంటర్ అయ్యిండు అనేటువంటిది నాకు తెలియదు. మా మధ్య అలాంటి కోఆర్డినేషన్ లేదు. చాలా ముందే అతను వాళ్ళ పీబీ మీటింగ్ అయిన తర్వాత చాలా ముందే అతను వెళ్ళిపోయాడు. మా మధ్య ఎలాంటి సమన్వయం లేదు. ఇక్కడ జరిగినటువంటి నష్టాలకు కానీ, ఘటనలకు కానీ, ఈరోజు తీసుకునే నిర్ణయానికి కానీ మా అట్లాంటిది అతనికి ఏమీ సంబంధం లేనటువంటిది, అతనికి ఏమీ తెలియదు, దీంట్లో ఏమీ భాగస్వామ్యం లేదు. ఆ తర్వాత మా మధ్య కూడా అట్లాంటి కమ్యూనికేషన్ సమన్వయం అనేటువంటిది కూడా ఏమీ లేదు. కావాలని చేస్తున్నటువంటి ఆరోపణలు వీళ్ళిద్దరు కలిసి చేసేండ్రు అనేటువంటిది అట్లాంటిది ఏమీ లేదు. నేను చాలా తక్కువ సమయం కలిసినటువంటిది, కలిసి ఉన్నటువంటిది. ఈ మధ్యలో కూడా కలిసినటువంటి 2 సందర్భాలలోనే ఆగస్టులో ఒకసారి, అక్టోబర్ 7వ తారీఖు ఒకసారి, అది అందరి ముందే కలిసినాం. మిగతా అంటే మమ్మల్ని వ్యతిరేకిస్తున్నటువంటి కామ్రేడ్ని కూడా కూర్చుని మాట్లాడింది అంత ఓపెన్గా ప్రజాస్వామిక పద్ధతిలో. అంటే ఈ పద్ధతిని, ఈ ప్రక్రియను వ్యతిరేకిస్తూ ఇప్పుడు అక్కడ ఎవరైతే బలంగా వ్యతిరేకిస్తూ అక్కడ ఉన్నటువంటి కామ్రేడ్ ఉన్నాడో ఆ కామ్రేడ్ ఎస్జెడ్సీ కామ్రేడ్ కూడా మాతో పాటు కూర్చున్నాడు. మేము చర్చిస్తున్నప్పుడు అన్ని విషయాల్లో తను కూడా పాల్గొన్నాడు. పాల్గొనాలని చెప్పి అన్నాం. నేను మీతో ఏకీభవించడం లేదు కానీ నేనెందుకు మీరే మాట్లాడుకోండి అంటే కూడా మేము కూర్చుని పెట్టినాం. కూర్చొని వింటే మంచి, వింటే తప్పేం లేదు, ఏం జరుగుతున్నది అనేటువంటిది ఆలోచించడానికి అవకాశం ఉంటుంది, సలహాలు సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది మేము కూర్చుండబెట్టినాం. అందుకే ఈ ప్రక్రియకు సంబంధించినటువంటి దాన్ని ఒకసారి మళ్ళీ మీరు ఆలోచించండి. అంటే నేను ఇక్కడ చెప్పదలుచుకునేది ఏంటంటే, కామ్రేడ్ సోను వచ్చిన తర్వాత మేము మీటింగ్కు బయలుదేరడానికి ముందు మాకు మెటీరియల్ అందింది. ఇప్పుడు బయటకు వచ్చిన మెటీరియల్ ఏదైతే ఉన్నదో అది అందింది నాకు డైరెక్ట్గా అందకపోయినా కానీ నాకు ఇంకో సీసీ కామ్రేడ్కి అందింది. ఆ సీసీ కామ్రేడ్ సీసీ కొరకు సోను రాసినటువంటి లెటర్ను, ఆ మెటీరియల్ అంతా తను పంపించిండు. నాకు అర్థమైన మేరకు నేను కూడా రాసి మొత్తం ఎస్జెడ్సీ మీటింగ్ దగ్గరికి పంపించిన. అంటే ఉత్తర సబ్ జోన్లో, ఉత్తర పశ్చిమ సబ్ జోన్లో ఈ ప్రక్రియ మొదలైంది. ఇది కింద చదువుతున్నారు లెటర్స్. కాబట్టి నేనేం రాసిన మీ వైపు నుండి, అంటే దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పక్షం వైపు నుండి ఏమైనా మీరు రాయాల్సింది ఉంటే రాసి పంపించండి, ఏం చేద్దామని చెప్పినటువంటి కూడా చెప్పండి. దీని గురించే నేను మీటింగ్ గురించి కాదు కానీ, నాకు మీటింగ్ ఇంపార్టెంట్ కాదు కానీ ఈ విషయం గురించే మాట్లాడడం కోసం నేను బయలుదేరి వచ్చి మీరు కలవకపోవడంతో నేను తిరిగి వెళ్ళిపోతున్నా, నాకున్నటువంటి సమన్వయం పనుల రీత్యా అనేటువంటిది నేను మూడు లెటర్లు డ్రాఫ్ట్ చేసి రాత్రి అంతా కూర్చొని 3 లెటర్లు డ్రాఫ్ట్ చేసి కామ్రేడ్ దన్నుతోటి నేను పంపించిన. అది అక్కడ ఆ మీటింగ్లో చెప్పలేదు ఆ లెటర్లో ఉన్న ఈ విషయాలు.